శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజాన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నా పేరు వాడ్రేవు ఆదినారాయణరావు శర్మ, సిఎంఏ. Kumbha Rasi వారికి ఫారిన్ వెళ్ళడానికి రెడీగా ఉండండి. మీరు ఏంట్రా స్టార్టింగ్ అంటావు? ఏం లేదండి, మీరు వెళ్తున్నారు. ఎందుకు ఒక రీజన్ కూడా చెప్తా. ముఖ్యంగా మీ లగ్నం గురించి చెప్పాలి, రాశి గురించి చెప్పాలి. ఆ రాశిలోనే రాహు ఉన్నాడు, అంత మంచిది కాదండి. కానీ గురుడు చూస్తున్నాడు చూసారా, అది గురుడు చూడలే మరి. సెకండ్ భావాధిపతి ఖచ్చితంగా ఇలా రాశిని చూస్తున్నాడు కాబట్టి ధనప్రాప్తిని కలిగిస్తాడు. రాహు వలన ఎటువంటి దోషాలు ఉన్నా సరే వాటిని తగ్గించేస్తాడు. రాహు వలన దోషాలు రాకుండా ఉండవన్నాం, వచ్చినా కూడా ఆయన మిమ్మల్ని కంట్రోల్గా, రాహుని కంట్రోల్గా ఉంచి మీకు మంచి శుభాలే జరిగి తీరుతాయి. మిమ్మల్ని శనీశ్వరుడు ఫారిన్ కంట్రీస్ పంపిస్తాడంటే నమ్ముతారా? నమ్మరు. కానీ నమ్మాలి, నన్ను నమ్మాలి. ఎందుకంటే నేను ఏదో చెప్పడం కాదండి, సరదాగా అంటున్నాను. ఎందుకంటే శాస్త్ర ప్రకారము శనీశ్వరుడైనా ఏ రాశి అధిపతి అయినా 12th house lord ద్వితీయ భావంలో ఉన్న కొన్ని కాంబినేషన్స్ అవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు. ఉన్నాడు కాబట్టి ఫారిన్ యోగం ఉంది. మీరు ఉద్యోగాల రీత్యా ఫారిన్ వెళ్తారు, ధన సంపాదన సంపాదించుకుంటారు, ఫారిన్లో సెటిల్ అవుతారు కొంతమంది. ఇంకా అవసరం ఉంది. సరే, అది పక్కకు పెడితే ఫారిన్ యోగం ఉందని చెప్తున్నా. కానీ ద్వితీయ భావంలో శని ఉన్నాడు కదా, మరి అది ఆయన ఇబ్బంది పెడతాడు కదా, కుటుంబంలో ఇబ్బంది పెడతాడు. మరి అమ్మ అన్ని చేస్తే ఎట్లాగైనా కుటుంబంలో ఇబ్బంది పెడతాడు. ధనాన్ని సకాలంలో చేతికి అందలేకపోకుండా అలా వచ్చి ఇలా తీసుకోవడానికి లేట్ చేసి తీసుకుంటాడు. అలాగే పెద్ద పెద్ద వాళ్ళతో మీ మాట పరుషంగా ఉంటుంది కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా కామ్గా ఉంటే సరిపోతుంది. దానివల్ల ఎదురు వాళ్ళు ఇబ్బంది పడతారు. కొద్దిగా జాగ్రత్తగా ఉండండి, కొద్దిగా జాగ్రత్త ఉంటే సరిపోతుంది. సరే, అది ద్వితీయ స్థానం గురించి చెప్పుకోవడం కాబట్టి ఫోర్త్ భావాధిపతి కూడా మీకు కంఫర్టబుల్నెస్ తక్కువ, సుఖస్థానం తక్కువ, విద్యలో తక్కువ అనుకుంటాం కదా. శుక్రుడు బాగున్నాడు ఇప్పుడు మీకు, ఏం పర్లా. ఫోర్త్ భావాధిపతి మీకు సప్తమ స్థానంలో ఉన్నాడు. చిన్నగా ఫోర్త్ భావాధిపతి సప్తమ స్థానంలో ఉన్నా కూడా దూర ప్రాంత ప్రయాణాలు, ఫారిన్ కంట్రీస్ ఇవన్నీ చెప్పుకుంటే చాలా ఉంటాయి. ఫోర్త్ భావాన్ని శని చూస్తున్న తల్లి గారికి ఆరోగ్య పరిస్థితులు కొద్దిగా ఇబ్బంది పడతారు ఆవిడ. చదువులో కూడా ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి విద్యార్థులకి. అలాగే భూముల విషయంలోనూ, అయితే వ్యవసాయ రంగంలోనూ కొద్దిగా మీకు నష్టాలు జరగడానికి అవకాశం ఉంది. కానీ ఆ నష్టాలు తక్కువగా ఉంటాయి, ఎందుకంటే శుక్రుడు ప్రభావం ఉంది కదండి మీకు. సరే, పక్క పెడదాము.
పంచమ స్థానంలో గురుడు లేడా? గురుబలం లేదా మీకు కుంభరాశి వారికి? మరి ఆయన భాగ్య లాభస్థానాలు చూస్తున్నాడంటే సామాన్యమైనటువంటి ఆస్ట్రాలజర్స్ మీరు చాలామంది ఉన్నారు, వాళ్ళకి తిరుగులేని సంపదలు ఇస్తారు, అదృష్టాన్ని ఉంటుంది. పంచమ స్థానంలో గురుడు ఉండడం వల్ల మీ పుత్రులకి, ముఖ్యంగా పుత్రులు ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా లా రిలేటెడ్, నేను చాలా కాలం చెప్తున్నానండి ఇదే విషయం, లా కోర్టు అంటే న్యాయపరమైన చట్టపరమైన ప్రాబ్లమ్స్ వస్తే రాకూడదని కోరుకుందాం, వాళ్ళు విజయం సాధిస్తారు. అంటే వాళ్ళు నిజాయితీగా విజయం సాధిస్తారని తప్ప అన్యాయంగా ఉండదు. నిజాయితీ పరులకి విజయం సాధించి తీరతారు మీ జాతకం వల్ల. అంత యోగాన్ని కలిగిస్తాడు. అంతేకాకుండా పుత్ర సంతాన యోగాన్ని మీకు కలిగిస్తాడు. అలాగే స్టాక్ మార్కెట్లో బాగా ధనప్రాప్తిని కలిగించేట్టు చేస్తూ ఉంటాడు. అందరూ ఆడకండి, నేను కొంతమంది గురించి చెప్తున్నాను అంతే. అంతేకాకుండా సాహిత్య రంగం తెలుసు కదండి మనం, సాహిత్యంలో కవులుగా రచయితలుగా అంటాం కదా, అద్భుతంగా రాణిస్తారు మీరు. గురు ప్రభావం వలన కూడా సంగీత సాహిత్య నృత్య కళాకారులకి, టెలివిజన్లో సినిమా రంగంలో వరకు ఈ కళారంగంలో కూడా డెవలప్ చేస్తాడు ఆయన. పంచమస్థానంలో గురుడు ఉండడం వల్ల చక్కటి భోజన వసతి కలిగిస్తూ ఉంటాడు. అలాగే కొంతమందికి రాజకీయ రంగంలో పదవులు కలిగిస్తూ ఉంటాడని చెప్పి మనం వింటూ ఉంటాం, చదివాను కూడా నేను. కొంతమందికి అవకాశాలు ఇవ్వచ్చేమో, కానీ ఆరో భవనంలో శుక్రుడు తప్పండి. మరి మారిపోతున్నాడు అనుకోండి, ఆయన 14వ తారీఖు వరకు ఆరో భవనంలో ఉంటాడు. ఆరో భవనంలో ఉండడం వల్ల శుక్రుడు చతుర్థాధిపతిగా ఆరో భవనంలో అంతే ఇవ్వడు. ఆరో భవనంలో శుక్రుడు తప్పు. సో తప్పు అంటే ఏంటి అర్థం ఏంటంటే శుభ ఫలితాలు ఇవ్వడం, కొంచెం చెడు ఫలితాలు ఉండడము, కొంచెం చిన్న ఇబ్బందికరమైన వాతావరణం ఉండడం ఇది జరుగుతూ ఉంటుంది. అది ఎక్కువ ఫోకస్ చేయాల్సిన అవసరం లేదు. కానీ మేనమామలకి మేనత్తలకి బాగుంటుంది. అనారోగ్య సమస్యల దగ్గర రానివాడు ఆయన. అలాగే శత్రు భయం లేకుండా కాపాడుతుంటాడు. ఇది ఆయన ఇచ్చే ఫలితాలు ఉంటాయి, కానీ కొద్ది చెడు ఫలితాలు ఉంటాయి, భయపడాల్సిన అవసరం లేదు. రవి బుధులు సప్తమ స్థానంలో ఉన్నారు, మంచిదా? ఖచ్చితంగా మంచిదే. సప్తమ స్థానం మంచిదని ఎందుకు కాన్ఫిడెంట్గా చెప్తానంటే అండి, సప్తమ స్థానంలో సప్తమాధిపతి ఉండడము, రవితో కలిసి బుధుడు ఉండడము, అది జనరల్గా రవి బుధుడు కలిసి ఆ రాశిలో ఉంటే బుధోద్యోగం అంటాం మనం. సో భార్యాభర్తల వలన అదృష్టం సంప్రాప్తిస్తుంది మీకు. మరి కేతువు రవితో ఉన్నాడు కదా, సప్తమ భావం దోషం ఉంది కదా, దోషమే మరి ఆ దోషం దోషమే. కానీ రవిబుధులు కూడా చెప్తున్నాను కాబట్టి మీరు మీ భార్యాభర్తలు కలిసి ఉండడము, వ్యాపార రంగంలో అభివృద్ధి చెందడము, మీ వివాహ వేడుకలు ఇంట్లో జరగడము ఉంటుంది. శుక్రుడు కూడా 15 తారీఖు సప్తమంలోకి వస్తున్నాడు, అది మంచిదే. కానీ కేతుతో కలిసి ఉన్నాడు కదా, మరి అది మంచిది కాదు కదా. కానీ నిజంగా మంచిది కాదు. ఏంటో ఇన్ని విషయాలు చెప్తున్నాడు వీడు అనుకుంటారు, కరెక్టే, నిజమే. శుక్రుడితో కలిసిన కేతు అవయోగాలే ఉంటాయి. కానీ సప్తమ స్థానంలో శుక్రుడు వచ్చే రిజల్ట్స్ కూడా ఉండాలి కదా. అంటే వివాహ వేడుకలు జరగడము కదా, కళ అంటే కొద్దిగా కళారంగంలోను అదే మంచి మంచి బట్టలు వేయడము, ఆభరణాలు ఇవంటాం జర కళగా ముఖం కళగా కనిపిస్తుంది, అందం కనిపిస్తున్నారు, వీడు బాగున్నారు అని అంటాను కదా. శుక్రుడు వల్ల ఫలితాలు ఉంటాయి. ఓకే, మరి కుజుడు అష్టమంలో ఉన్నాడు కదండి. అమ్మో నిజంగా అష్టమం, అమ్మో కరెక్టే. శనీశ్వరుడు కుజుడు చూడడం వల్ల అది కూడా అష్టమ స్థానం అవడం వల్ల దోషమే.
ఏంట్రా అంటే కొండ బద్దలు కొట్టి మాట్లాడుతున్నాడు అనుకోకండి. దోషం దోషమే చెప్పాలి, భయపడవలసిన అవసరం లేదు. అదే చెప్తాను మీకు. శనీశ్వరుడు అష్టమ స్థానం చూడడం వల్ల దీర్ఘాయుర్దాయాన్ని కూడా చంపేస్తాడు, చంపడం. చిన్నపాటి యాక్సిడెంట్స్, చిన్నపాటి బ్లడ్ కనపడ్డాలు, ఎప్పటి నుంచో మనం ఆపరేషన్ చేయించుకుందాం రా బాబోయ్ అనుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళకి చిన్న మైనర్ ఆపరేషన్స్ ఇవి ఉంటాయి, చిన్న సిజరిన్ ఆపరేషన్స్ ఉంటాయి, బ్లడ్ కనిపిస్తుంది. అది అందరికీ కాదండి, కొంతమందికి ఉంటుంది. మన కొంతమందికి ఏంటంటే రోడ్డు మీద పడిపోవడము, యాక్సిడెంట్ అవడము, దెబ్బలు తగలడము, పాదాలకు దెబ్బలు చిన్న చిన్న ఉంటాయి. భయపడవలసిన అవసరం లేదండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కొలిచిన వాళ్ళకి ఎప్పుడు ఆయన భయం అనేది తీసేస్తాడు ఆయన, భయపడవలసిన అవసరం లేదు. అందుకని ఓం రామేష్టాయ నమః, ఓం రామేష్టాయ నమః, ఓం రామేష్టాయ నమః అంటే ముఖ్యంగా శ్రీరామచంద్రుడు మనల్ని కాపాడుతున్నాడు. ముఖ్యంగా ఆంజనేయ స్వామి వారు కూడా అక్కడే ఉంటారు. మరి భయం ఎలా? భయపడాల్సిన అవసరం లేదు. అది 13వ తారీఖు వరకు చెప్తున్నా. ఆ తర్వాత నుంచి వస్తారంటే రవిబుధులు భాగ్యంలోకి, ఇక మీరు ఫారిన్ కంట్రీస్ వెళ్తారు. అంతేకాకుండా రవిబుధుల వల్ల మంచి చక్కటి విద్య వస్తుంది. ఇంజనీరింగ్ విద్య కానీ, అలాగే రవిబుధ కాంబినేషన్ వల్ల డాక్టర్స్, మెడిసిన్ విద్య కానీ వస్తుంది. ఫారిన్ వెళ్తారు. ఉన్నతమైన ఎంఎస్ అంటారు సార్, ఎంఎస్ కోసం ఉన్నత విద్య నుంచి వెళ్తారు, అది ఖచ్చితం. అంతేకాకుండా తీర్థయాత్రలు చేస్తారు, అదొకటి ఖచ్చితం. గురుగారులు, పీఠాధిపతులు, రవి బుధులు ఉన్నారు కదా, సూర్యభావాల దేవాలయాలు, అలాగే విష్ణు సందర్శనాలు, తిరుపతి అటువంటి దర్శనాలు, అలాగే గంగా స్నానాలు, గురువుగారితో వెళ్తారండి మీరు, అటువంటివన్నీ జరగబోతున్నాయి. అలాగే చంద్రగ్రహణం కూడా వస్తుంది. బహుశా ఈ సెప్టెంబర్ నెలలో మీరు బహుశా నైమిశారణ్యం కూడా యాత్ర చేయవచ్చండి. కలి ప్రవేశించిన ప్రదేశం ఏంటయ్యా అంటే నైమిశారణ్యం పర్ఫెక్ట్గా ఉంటుంది, చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అందుకని అక్కడ మీరు స్థానాలు కూడా చేస్తారు, గురువుగారితో వెళ్తారు. చెప్పుకుంటే చాలా ఉందండి. కానీ దశమ స్థానంలో కుజుడు అంటే అష్టమ స్థానంలో రవుదులు గురించి చెప్పుకుంటాం కదా. అష్టమ స్థానం రవుదులో ఫారిన్ యోగము, ఫారిన్ నుంచి కరెన్సీ, అలాగే భగవంతుడి దయ వలన మీ గవర్నమెంట్ ద్వారా ధనప్రాప్తి కలుగుతుంది. కుజుడు భాగ్యంలో ఉన్నాడు. అమ్మో అనుకోకండి, అమ్మో లేదు ఏం లేదు. కుజుడు భాగ్యంలో ఉన్నది మాత్రం చెడు ఫలితాలు ఏమి ఇవ్వడు. 10th house lord, ఈ 9th house అంటే మంచి పేరు తీసుకొస్తాడు. మీరు పేరు ప్రఖ్యాతులు ఉంటాయి. గురువుచే చూడబడుతున్నారు. భయమా? అది ఆలోచించే విషయం లేదు. రాజకీయ రంగంలో బాగా డెవలప్ అవుతారు. అంతేకాకుండా భాగ్యస్థానంలో శుక్రుడు వలన మీకు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి అద్భుతమైన భూములు అమ్మేయడము, అపార్ట్మెంట్స్ అమ్ముడుపోవడము, లాభాలు అధికంగా రావడము, ఇవన్నీ జరగబోతున్నాయి. కింద జన్మలో మీరు భూదానం చేసుకున్నారు కాబట్టి మీరు అలా ఉన్నారు. అద్భుత ఫలితాలు జరగబోతున్నాయి. కుజుడు వలన, భాగ్యస్థానంలో కుజుడు వలన కూడా తీర్థయాత్రలు చేసుకోబోతున్నారు, జరగబోతున్నాయండి. అన్నీ చేసుకుంటున్నారు. ఉన్నత విద్య రీతి కూడా మీరు విదేశాలకి వెళుతున్నారు. ఇంకా రవుదులు కూడా చెప్పాను. అలాగే కుజుడు కూడా అంతే. భాగ్యం భాగ్యమే, అదృష్టం అదృష్టమే. అదృష్టాన్ని ఎవడు చెడగొట్టలేడు, గురుడు కాపాడుతుంటాడు మిమ్మల్ని. దశమస్థానం 10th house, 10th house వాడు ఎవరంటే కుజుడే కదా. కుజుడు గురుడి చేత చూడబడుతున్నాడు కదా. గవర్నమెంట్ సంబంధించిన వృత్తిలో మీరు ఉంటారు. రాజకీయ రంగంలో పదవులు వస్తాయి.
ముఖ్యంగా ఆడవాళ్ళు చెప్తానండి, లేడీస్ కుంభరాశిలో ఉన్న ఆడవాళ్ళకు కూడాను ఏంటంటే మీరు గవర్నమెంట్ సంబంధించినటువంటి ఇంటర్వ్యూస్కి వెళ్తున్నారు, ఎగ్జామ్స్ రాస్తున్నారు, మీ మీ జాతకాల రీత్యా మీరు ఆ పదవులు పొందడానికి అవకాశాలు ఉన్నాయి. ఉన్నతమైన పదవులు ఖచ్చితంగా బాగుంటుంది. పైగా సివిల్ సర్వీసెస్, గ్రూప్స్ రాస్తుంటారు సరా, కుజుడికి ప్రభావం కదా, వాటిలో బాగా సాధిస్తారు. ఇంజనీరింగ్ విభాగాల్లో ఉన్న వారికి, అంటే ఈ రియల్ ఎస్టేట్ సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులకి చాలా అనుకూలమైన కాలం. గవర్నమెంట్ సంబంధించిన ఉద్యోగస్తులకి, రియల్ ఎస్టేట్ సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులకి, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులు అందరూ కూడా గురు ప్రభావం ఉండడం వలన యోగమే. లాభస్థానాన్ని గురుడు చూస్తున్నాడు. లాభాధిపతి లాభస్థానం చూసుకోవడం ఇంకెవడు ఇస్తాడని డబ్బులు అంటే భాగ్యస్థానాన్ని చూస్తున్నాడు, లాభస్థానాన్ని చూస్తున్నాడు గురుడు. అంటే మీరు చేస్తున్న వృత్తి వ్యాపారాల ద్వారా ధన సంపాదన బాగా ఉంటుంది. అంటే మీరు అనుకున్న దానికంటే రెట్టింపు లాభాలు ఉంటాయి. అంటే మీరు చేస్తున్నటువంటి కాన్ఫిడెన్స్గా చేస్తున్నటువంటి, నియమబద్ధంగా నిజాయితీగా చేస్తున్నటువంటి వ్యాపారాలు మాత్రమే చెప్తున్నాను నేను. రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళు ఖచ్చితంగా బాగా డెవలప్ అవుతుందంటే లాభస్థానం కూడా చూస్తున్నాడు గురుడు. కాబట్టి సినిమా రంగం, పొలిటికల్ రంగం, అయితే మీకు వేదశాస్త్ర పండితులు అంటారు, వేదశాస్త్రాలు పండితులు వీళ్ళందరూ కూడా భాగ్య లాభస్థానాలు చాలా చాలా బాగున్నాయి. కాబట్టి భగవంతుడు మనం కాపాడుతున్నాడు. మీకు ఏం భయపడాల్సిన అవసరం లేదండి. అమ్మవారు జపాలు చేయించుకోండి, అదే జపాలు కాదు, అమ్మవారి పూజలు చేయించుకోండి, అభిషేకాలు చేయించుకోండి, చండీ హోమాలు అంటే చేయించుకోండి, చక్కగా అభివృద్ధి పదంలో మీరు ఉంటారు. 12 రాసుల వారికి అండి చిన్నపాటి రెమెడీస్ చేసుకుందాం చెప్తాను. అది డబ్బులు ఖర్చు భాగవతం ఏం ఉండదు. 12 రాసుల వాళ్ళు చెప్పుకోదగ్గ పూజలు ఏంటయ్యా అంటే, ఈ నెల అంటే సెప్టెంబర్ నెలలో 22వ తారీఖు నుంచి ఆశ్వయుజ మాసం వస్తుంది. ఆశ్వయుజ మాసం అంటే దుర్గా అమ్మవారికి పవర్ ఎక్కువ ఉంటుంది. అంటే 10 రోజులు మనం చేసుకుంటాం. పైగా మనకి ఆశ్వయుజ సెప్టెంబర్ నెలలో కూడా యమధర్మరాజు దంష్ట్రములు అంటారు, కోరలు వస్తుంటాయి. దానివల్ల చాలా మరణాలు సంభవిస్తుంటాయి. అంటే గాలి వలన, పిడుగుపాటు వలన, నీరు వలన, వర్షాల వలన ప్రమాదాలు కలుగుతాయి. సో వీటన్నిటి నుంచి మనం బయటపడాలంటే 12 రాజులు చెప్పదగ్గ అంశం ఏంటంటే దుర్గా అమ్మవారిని కొలవడమే. దసరా మహోత్సవాలు, అమ్మవారికి చీరలు వస్త్రాలు సమర్పించడం, అమ్మవారి కుంకుమ పూజలు చేయించుకోవడము, అమ్మవారికి అభిషేకాలు చేయించుకోవడము, అమ్మవారి కనకదుర్గ అమ్మవారికి హోమాలు, చండీ హోమాలు చేయించుకోవడం వలన మొత్తం 12 రాసుల వాళ్ళకి ఏ గ్రహ దోషం ఉన్నా సరే వాటి నుంచి బయటపడిపోతారు. సో ఈ చిన్న రెమెడీ చేయండి. అంతేకాకుండా శివుడికి అభిషేకాలు చేయించుకోవాలి, మర్చిపోకూడదండి. ఏ పూజ చేసినా సరే శివాభిషేకాలు, శివుడే కదండి మనకి, మనల్ని కాపాడేది శివుడే. శివుడికి అభిషేకాలు చేయించుకోండి, అన్ని రంగాలను మీరు ముందంజలో ఉంటారు. సరే అమ్మవారి పూజలు, శివుడికి అభిషేకాలు చేయించుకుంటూ మనకి వీలుంటే వెంకటేశ్వర ఆరాధన, శనీశ్వరుడికి మనం కాపాడతాడు, శనీశ్వరుడి నుంచి మనం కాపాడతాడు. ఈ మూడు చేయించుకోండి. అవకాశం ఉంటే ఎక్కువగా అమ్మవారిని పూజించండి, సకల శుభాలు పొందుతారు.